బీజేపీ రాష్ట్ర కార్యాలయం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి హిందూ వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. బీజేపీ ఆఫీస్ నుంచి ర్యాలీగా వెళ్తున్న కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. గాంధీ భవన్ వైపు వెళ్లేందుకు బీజేపీ యువ మహిళా మోర్చా కార్యకర్తలు ప్రయత్నించారు. దీంతో వారిని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీజేపీ కార్యకర్తలు దహనం చేశారు. హిందువులపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు.
అడ్డుకునే క్రమంలో వాళ్ళని తోసేసుకొని వారిని వచ్చినట్టు అడ్డుకునే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. ఈ అడ్డుకునే క్రమంలో వాళ్ళని తోసేసుకొని బారికేడ్లను తోసేసుకొని కూడా ముందుకు
బీజేపీ రాష్ట్ర కార్యాలయం దగ్గర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. హిందూ వ్యాఖ్యలపైన సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపై నిరసనగా బీజేపీ కార్యకర్తలు ఆందోళన బాట పట్టారు. బీజేపీ ఆఫీస్ నుంచి ర్యాలీగా వెళ్తున్న కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. మనం చూడొచ్చు, భారీగా బీజేపీ కార్యకర్తలు వెళ్తున్నారు. హిందూ దేవుళ్లపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా వారు ర్యాలీ నిర్వహించారు. గాంధీ వైపు వెళ్లేందుకు గాంధీ భవన్ వైపు వెళ్లేందుకు బీజేపీ కార్యకర్తలు వెళ్ళడం జరిగింది. బీజేపీ కార్యకర్తలు పోలీసుల మధ్య ఈ నేపథ్యంలో తోపులాట జరిగింది. బీజేపీ రాష్ట్ర కార్యాలయం దగ్గర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులకి అలాగే బీజేపీ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. గాంధీ భవన్ వైపు వెళ్లేందుకు బీజేపీ యువ అలాగే మహిళా మోర్చా కార్యకర్తలు భారీగా ప్రయత్నించారు. దీంతో వారిని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఏదైతే రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా.